Hi friends, welcome back to Heavenly Things. ఈరోజు లంచ్ టైంలో రైస్కి బదులుగా జొన్న రవ్వ కిచిడి చేస్తున్నాను. ఈ జొన్న రవ్వల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వాటర్లో నానబెట్టిన జొన్న రవ్వని ఇప్పుడు కిచిడి చేస్తున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చిన్న చెక్క, రెండు లవంగ మొగ్గలు, రెండు యాలకులు వేసుకోవాలి. అలాగే మనం ఎప్పుడు వేసుకునే ఉప్మాకు కావాల్సిన పోపు దినుసులు వేస్తాం కదా, సేమ్ అవే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, జీడిపప్పు వేసాను. పోపు దినుసులన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. పచ్చి బఠానీ, జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర వేసేద్దాం. అలాగే పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాం. కొద్దిగా మసాలా పౌడర్ వేసేద్దాం. పావు టీ స్పూన్ కంటే తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని కొద్దిగా వాటర్లో డైల్యూట్ చేసి వేసుకుంటున్నాను. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే జొన్న రవ్వ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. సరిపడా సాల్టు, కొత్తిమీర, వన్ స్పూన్ నువ్వులు వేసుకుందాం. వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న జొన్న రవ్వ వేసేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవరు, టేస్ట్ యాడ్ అవుతుంది. స్టవ్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మూత వేసుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను ముందు పెట్టిన గిన్నె కాస్త పలచగా ఉంది, అందువల్ల వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను. జొన్న రవ్వ గోధుమ రవ్వలాగా పొడిగా ఉండదు. ఇంకా ఆలస్యం చేయకుండా లంచ్ రెసిపీస్ నా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నేనైతే లంచ్ ఎంజాయ్ చేస్తున్నాను. మరి ఈ రెసిపీస్ అన్నీ చాలా బాగుంటాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లేట్లో క్వాంటిటీ చూసినట్లయితే ఒక కప్పు జొన్న రవ్వ కిచడి తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ బీరకాయ పచ్చడి, త్రీ స్పూన్స్ బీరకాయ శనగల కర్రీ, అలాగే త్రీ స్పూన్స్ పప్పు టమాటా తీసుకున్నాను. శనగలు పప్పు హై ప్రోటీన్ కాబట్టి తొందరగా ఆకలి వేయదు, పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది. ఇదండి ఈరోజు నేను లంచ్లో తీసుకున్న రెసిపీస్. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.